ఏ విధంగా ఉండాలి, మనం పనిచేసేటువంటి విధానం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి, ఏ విధంగా ప్రజా సమస్యల మీద ఉద్యమం చేయాలి, ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి పూర్తి స్థాయిలో అనేటువంటి విషయాల మీద మనమంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ నాకు తిరిగిలేనటువంటి శక్తిగా తయారు చేయాల్సినటువంటి అవసరం. ఇవాళ భారతదేశంలో అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దాదాపు పదహారు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా, మరొక ఐదు రాష్ట్రాల్లో ఎన్డీఏ బాధిత మిత్రపక్షాలతో అధికారంలో ఉన్నారు. దాదాపు ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. పక్కన ఉన్నటువంటి ఒరిస్సాలో అధికారంలో ఉన్నాం. బీహార్లో నిన్న కాక మొన్న తిరుగులేనటువంటి అధికారంలోకి వచ్చే మెజార్టీతో. రాబోయే రాష్ట్రంలో మరొక తెలుగు రాష్ట్రం మన రాష్ట్రమైనటువంటి తెలంగాణలో అధికారంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో అధికారంలో ఉన్నాం, మహారాష్ట్రలో అధికారంలో ఉన్నాం. ఇవాళ దేశంలో అత్యధిక పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి పార్టీ, లోక్సభ సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ దేశంలో అత్యధిక శాసనసభ్యులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో ఎక్కువ జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎమ్మెల్సీలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో అత్యధికంగా municipal mayors, corporation mayors, municipal chairmans ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో ఎక్కువ మంది సర్పంచులు, ఎక్కువ మంది మున్సిపల్ కౌన్సిలర్స్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎంతటి శక్తివంతమైనటువంటి పార్టీ మన ప్రాంతాల్లో మనం మండల అధ్యక్షులుగా ఉన్నామనేటువంటి విషయాన్ని, ఒక సూక్ష్మమైనటువంటి విషయాన్ని మీరందరూ గ్రహించినట్లయితే మన బాధ్యతలో ఏ విధంగా మనం ఒదిగి పనిచేయాలి అనేటువంటి విషయం అర్థమవుతుంది అనేటువంటి విషయం మీ అందరికీ స్పష్టం చేస్తుంది. పక్కనున్న రాష్ట్రాల్లో అధికారంలో, పక్కనున్న రాష్ట్రాల్లో అందరూ ప్రజాప్రతినిధులు ఎన్నికవుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన, బాధ్యత మన మండలంలో చాలా మంది సర్పంచులుగా గెలవాలి, ఎంపీటీసీలుగా గెలవాలి, లేకపోతే నా చోట్ల మున్సిపల్ కౌన్సిలర్గా గెలవాలి, చైర్మన్గా గెలవాలి అనేటువంటి ఆలోచన మనం చేయాలా వద్దా అని అడుగుతా ఉన్నా. దయచేసి మిత్రులారా, మనంతా ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలా వద్దా అని అడుగుతూ ఉన్నాం. కావాలా వద్దా? కావాలి అంటే మన వంతు ప్రయత్నం ఏ విధంగా చేయాలి? పక్కనున్న రాష్ట్రాల్లో విజయాలు వచ్చినప్పుడు సమరం ద్వారా జరుపుకోవడం ద్వారా మాత్రం ఇది సాధ్యం కాదు అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. దయచేసి బీహార్లో అధికారంలోకి వస్తే పెద్ద ఎత్తున సంబరాలు చేశారు. ఏదైతే బూత్ ఆధారంగా చేస్తారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బూత్ను ఆధారంగా చేసుకుని పనిచేయాలనేటువంటి విషయం మన నాయకత్వం పదే పదే మనం చెప్తాం. బూత్ను ఆధారంగా చేసుకుని పనిచేసినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదల సాధ్యమవుతుందనేటువంటి విషయాన్ని దయచేసి మనం కూడా గమనించాలి. మీరు చాలా మంది సీనియర్స్, చాలా మంది రెండోసారి మండల అధ్యక్షులు చేసినటువంటి వ్యక్తులు, చాలా మందికి పార్టీ విషయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కొంతమంది అనుకుంటారు మాకు అసలు ఈ ప్రశిక్షణే అవసరం లేదు, మేము భారతీయ జనతా పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. కొంతమంది మేము కొత్తగా వచ్చాం, భారతీయ జనతా పార్టీలో ప్రశిక్షణ మాకు అవసరమని భావించేటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ ప్రశిక్షణ అనేది జూనియర్ అయినా సీనియర్ అయినా పది సంవత్సరాల నుంచి పనిచేసినా ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసినా మన యొక్క అవగాహన పెంచుకోవడానికి అందరికీ అవసరమైనటువంటి విషయాన్ని దయచేసి మీ అందరూ గుర్తించాలి. మీ మండలంలో మీరు పనిచేసేటువంటి విధానం మీరు రూపకల్పన చేసుకోవాలి. ఏ విధంగా ప్రజల్లోకి పోవాలి, ఏ విధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు గుర్తించాలి, ఏ విధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద ఉద్యమాలు చేయాలి, ఏ విధంగా అధికారులతో వ్యవహరించాలి, ఏ విధంగా ప్రజల యొక్క మన్ననలు పొందాలి అనేటువంటి విషయాల మీద మీకు దాదాపు సాయంత్రం వరకు అనేక కాలాంశాలు, ఐదు కాలాంశాలు ఉన్నాయి. ఆ కాలాంశాల్లో మన నాయకులు వివరించేటువంటి ప్రయత్నం చేస్తారనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. స్థానిక అంశాల ఆధారంగా పనిచేయాలి, స్థానిక సమస్యల ఆధారంగా పనిచేయాలి. రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయడంతో పాటు మనం నాయకుడిగా ఎదగాలంటే మన పార్టీ, మన ప్రాంతంలో పార్టీ ఎదగాలి అంటే స్థానికంగా ఉన్నటువంటి అంశాల ఆధారంగా గుర్తించి, సమస్యలను గుర్తించి ప్రజల కోసం పోరాటాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. లేకపోతే మండలాధ్యక్షుడు ఉన్నటువంటి వ్యక్తి బాధ్యత నిర్వర్తించినట్టు కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. కేవలం ఎప్పుడైనా పార్టీ పిలుపునిస్తే పార్టీ కార్యక్రమం చేయడం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా మాత్రం పార్టీ ఎదగదు, నీ ప్రాంతంలోనూ నాయకులుగా ఎదగు అనేటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకో. నిరంతరం ప్రజలతో కలిసి పనిచేసినప్పుడు, అధికారులతో మాట్లాడినప్పుడు, సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే నువ్వు నాయకుడిగా ఎదుగుతావు అనేటువంటి విషయాన్ని మండలాధ్యక్షులందరూ కూడా దయచేసి గుర్తుంచుకోవాలి మిత్రులారా. ఒక ఉదాహరణ చెప్తాను. నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కాలంలో ఒక మండలాధ్యక్షుడు రెండోసారి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. మండలాధ్యక్షుడు సమావేశం పెట్టాం, నాతో పాటు అప్పుడు ఎంపీ